నంద్యాల జిల్లా పగిడ్యాల మండలంలో కనిపించకుండా పోయిన బాలిక కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. 3 రోజుల క్రితం 8 ఏళ్ల చిన్నారి కనిపించకుండా పోయింది. తల్లిదండ్రులు నందికొట్కూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా బాలిక కోసం గాలింపు చర్యలు ప్రారంభించారు. ముగ్గురు మైనర్లను అదుపులోకి తీసుకుని విచారించగా హత్య చేసి ఓ పంప్ హౌస్లో పడేసినట్లు తెలిసింది. బాలికపై బాలురు అత్యాచారం చేసి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. పంప్ హౌస్ వద్ద గాలింపు చర్యలు చేపట్టారు. నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య ఘటనా స్థలానికి చేరుకుని బాలిక కుటుంబ సభ్యులను ఓదార్చారు.
నియోజకవర్గంలో ఒక చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. ముఖ్యంగా ఆదివారం నాడు ఇంటి నుంచి బయటకు వచ్చి ఏదో ఆకతాయిగా ఆడుకునే అమ్మాయి కాబట్టి ఊళ్ళో అందరికీ కూడా బాగా పరిచయస్తురాలు. ఎక్కడికి వెళ్ళినా కానీ మా ఇంటికి వచ్చిపోయింది, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వచ్చిపోయింది ఆ రోజు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. తల్లిదండ్రులు ఏదో ఆడుకుంటూ ఉంటుంది అనుకుంటే అమ్మాయి సాయంకాలంకి కనపడకుండా అదృశ్యమైపోయింది. ఆ రోజు నుంచి కూడా పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది తల్లిదండ్రులు. దానిపైన పోలీసులు సర్చింగ్ చేస్తూ నిన్న కొన్ని క్లూజెస్ దొరికాయని చెప్పేసి నా నోటీస్కి రావడం కూడా జరిగింది. ఆ క్లూసెస్ ఏంటంటే ఏదో ముగ్గురు అబ్బాయిలు అమ్మాయిని ఏదో ఇది చేసినారని చెప్పేసి ఇక్కడ తెచ్చేసినామని చెప్పేసి పోలీసు వారికి చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళు వెంటనే వచ్చి ఇక్కడ శవాన్ని తీసే కార్యక్రమాన్ని కూడా నిన్న సాయంకాలం నుంచి చేపట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మన నందికొట్కూరు నియోజకవర్గంలో ఎప్పుడు జరగలేదు ఇలాంటి ఘటన. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇందాకనే నేను హోమ్ మినిస్టర్ గారితో కూడా హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ పిఏకి తెలియజేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. దీని వెనుక ఎవరున్నా సరే, ఎంతటి వాళ్ళైనా సరే వదిలిపెట్టకుండా శిక్షించేంత వరకు కూడా మా ప్రభుత్వం పనిచేస్తుంది.